గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో సూర్యకేతువులు. మంచి ధనయోగం సూచితం. ఆర్థికపరమైన స్థితిగతులు అనుకూలిస్తాయి. విశేషమైన లాభాన్ని పొందుతారు. మీ యోగ్యతను అనుసరించి ఆస్తిపరమైన అభివృద్ధిని పెంచుకునే వీలు కలుగుతుంది. ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు సంపదలు పెరుగుతాయి. అందుకు తగిన కృషిని కొనసాగించండి. అలాగే కార్యసిద్ధికి అవసరాలను దృష్టిలో పెట్టుకొని హేతుబద్ధమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. రాజ్య కేంద్ర స్థితుడైన రవి ఉద్యోగంలో సుస్థిరమైన ఫలితాలను ఇస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. వరుస క్రమంలో విజయాలు ఒక్కొక్కటిగా సిద్ధిస్తాయి. మీ క్రమశిక్షణ నలుగురికి ఆదర్శవంతమవుతుంది. కొన్ని సందర్భాల్లో అపరిపక్వమైన ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఇబ్బందులు పెరుగుతాయి. మానసిక శక్తితో, విశ్వాసంతో కృషి చేయండి. వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో మేలు జరిగే విధంగా 1కి 2 సార్లు కుటుంబ సభ్యులతో కలిసి చర్చించండి. అలాగే ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలి. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దశమంలో బుధగ్రహ సంచారం ఉంది. విష్ణుమూర్తిని దర్శించండి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
పెసలు దానంగా అర్పించండి.